ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం ఉల్లగల్లు గ్రామానికి చెందిన బిజ్జం శ్రీనివాసరెడ్డి తప్పేట నాగభూషణంకు సంబంధించిన యాక్సిడెంట్ పంచాయతీపై ఒక పత్రికలో వచ్చిన కథనం పూర్తిగా అవాస్తవమని దర్శి సీఐ షేక్ షమీముల్లా దర్శిలో నిర్వహించిన మీడియా సమావేశంలో తెలియజేశారు. బిజ్జం శ్రీనివాసరెడ్డి అనే అతను తప్పేట నాగభూషణంను గతంలో సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ ట్రాక్టర్తో ఢీకొట్టాడని, దానితో నాగభూషణం కాలు విరిగిపోయిందని, అందుకు పెద్దల సమక్షంలో కొంత డబ్బుతో రాజీ కుదుర్చుకున్నారని, ఆ డబ్బుతో కొంత బిజ్జం శ్రీనివాసరావు రెడ్డి ఇచ్చాడని, మిగతా డబ్బు ఇవ్వకపోవడంతో నాగభూషణం తరపున బంధువులు బిజ్జం శ్రీనివాసరెడ్డిని అడుగగా నేను ఇవ్వనని చెప్పడంతో పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. దీంతో శ్రీనివాసరెడ్డి నాగభూషణం ఇంటికి వెళ్లి డబ్బులు ఇవ్వాలని బెదిరించడంతో నాగభూషణం మనుషులు అతని వద్ద ఉన్న బైక్ ను తీసుకుని మిగతా డబ్బులు ఇస్తేనే బైక్ ఇస్తామని తెలిపారు. వెంటనే బిజ్జం శ్రీనివాసరెడ్డి ముండ్లమూరు పోలీసులకు తెలియజేయడంతో పోలీసులు నాగభూషణంకు ఫోన్ చేసి శ్రీనివాసరెడ్డి బండి ఇవ్వాలని, అతను స్టేషన్ వద్ద ఉన్నాడని తెలిపారు. బండి తీసుకొని వస్తాం, ఒక గంట ఆలస్యం అవుతుందని నాగభూషణం పోలీసులకు చెప్పారని, శ్రీనివాసరెడ్డి అలాగే నేను ఒక గంట ఆగి వస్తానని చెప్పి బయటకు వెళ్లాడని, మార్గ మధ్యలో నాగభూషణం రమణారెడ్డి ఇద్దరూ కలిసి బైక్ పై వస్తున్న బిజ్జం శ్రీనివాసరెడ్డిని ఆపి మాట్లాడుటకు ప్రయత్నించగా వేగంగా రమణారెడ్డిని ఢీకొట్టి వెళ్లిపోయాడు. దీంతో రమణారెడ్డి కింద పడిపోయాడు. దీనితో ఆగ్రహించిన రమణారెడ్డి అతని మనుషులతో బిజ్జం శ్రీనివాసరెడ్డిని కొట్టడం జరిగిందని, అతను వెంటనే దర్శి ప్రభుత్వ వైద్యశాలకు వెళ్లి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ కు రిపోర్టు అందించారని తెలిపారు. అంతేగాని అతనిని పోలీసులు బెదిరించడం గాని అతను కేసు ఇస్తే తీసుకోకపోవడం అని పత్రికల్లో వచ్చిన కథనం పూర్తిగా అవాస్తవమని తెలిపారు. ఇలాంటి కథనాలు రాసేటప్పుడు పూర్తిగా సమాచారం తెలుసుకొని రాయాలని కోరారు.
రెడ్డి అంటాడు, శ్రీనివాసరావే ఈ బండి పెట్టి మిగతా అమౌంట్ ఏదైతే ఉందో అది ఇస్తాను అనేసి వెళ్ళిపోయాడని వీళ్ళు అంటున్నారు, నాగభూషణం తరఫున వాళ్ళు అన్నారు. దాని మీద కూడా మనకి ఎటువంటి కంప్లైంట్లు రాలేదు, రిపోర్ట్లు రాలేదు పోలీస్ స్టేషన్కి. తర్వాత 23/3/2024 రాత్రిపూట శ్రీనివాసరెడ్డి తన మోటార్ సైకిల్ వాళ్ళ దగ్గర ఉంది, నాగభూషణం వాళ్ళ దగ్గర ఉంది, ఆ మోటార్ సైకిల్ ఇప్పించండి అనేసి పోలీస్ స్టేషన్కి వస్తే సదరు ఎస్ఐ గారు వాళ్ళతో మాట్లాడి మోటార్ సైకిల్ ఇప్పించండి అని చెప్పారు. రెండో రోజు ఆ మోటార్ సైకిల్ ఇస్తామన్నారు. రెండో రోజు వాళ్ళు ముండ్లమూరుకు వచ్చి మోటార్ సైకిల్ తీసుకురాలేదు. ఈ క్రమంలో శ్రీనివాసరెడ్డి మళ్ళా నా మోటార్ సైకిల్ తీసుకురాలేదనేసి ఎస్ఐ గారు చెప్పగా వెంటనే ఇప్పించండి అన్నారు. ఆ క్రమంలో ఇద్దరి మధ్యలో ఇది జరిగిందంతా బయటండి. ఆ క్రమంలో ఇద్దరి మధ్యలో కూడా వాదనలు జరిగింది. ఈ క్రమంలో నాగభూషణం మరియు వాళ్ళ బంధువుల తరఫున రమణారెడ్డి కూడా ఉన్నాడు. రమణారెడ్డి నాగభూషణం వాళ్ళు బండి మీద వెళ్తుండగా శ్రీనివాసరెడ్డి శ్రీనివాసరెడ్డి బండి మీద వెళ్తుండగా రమణారెడ్డి, నాగభూషణం వాళ్ళు బండి ఆపబోయారు. అయితే తనను కావాలని ఆపుతున్నారనే ఉద్దేశంతో నాగభూషణం ఒక్కసారిగా బండిని లాక్కుని వెళ్ళిపోయాడు. ఆ క్రమంలో రమణారెడ్డి కింద పడ్డాడు. ఆ కింద పడిన క్రమంలో వీళ్ళందరూ కావాలనే శ్రీనివాసరెడ్డి ఇతన్ని కొట్టి కింద పడి వెళ్ళిపోయాడనే కోపంతో నాగభూషణం తరఫున వాళ్ళు అంటే నాగరాజు మరియు రమణారెడ్డి కొంతమంది కలిసి వెళ్ళి ఈ శ్రీనివాసరెడ్డి ఎక్కడైతే తాను పనిచేస్తూ ఉంటాడో సబ్స్టేషన్ది అక్కడికి వెళ్ళి అతన్ని కొట్టడం జరిగింది. ఆ కొట్టిన తర్వాత అతను 108 అంబులెన్స్లో దర్శి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాడు. అక్కడ నుంచి స్టేట్మెంట్ రాగానే పోలీస్ స్టేషన్లో కేసు అది నమోదైందండి. అది 24, 25 ఉదయం 10 గంటలకి, 25వ తారీఖు ఉదయాన్నే 10 గంటలకి మొదట 50/2024.